అయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ రావడం జరిగింది.
50లో 10 అయిపోయిందా నీకు?
స్వయం సహాయక సంఘాలకు సోలార్ పవర్ ప్లాంట్లు అయితే అని చెప్పేసి మనకు ఉప ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది.
5 అయిందా నీకు? 5 రూపాయలు కొనుక్కున్నా 45 రూపాయలు. నీకు చూడలేదా?
మీరు ఇక్కడ చూడొచ్చు, మహిళా సాధికారతే ప్రభుత్వ లక్ష్యం.
ఎలా
స్వయం సహాయక సంఘాల ద్వారా 1000 మెగావాట్ల ఉత్పత్తి, త్వరలో టెండర్లు ఖరారు చేస్తాం. స్వయం సహాయక సంఘాల ద్వారా సోలార్ పవర్ ప్లాంట్లు జిల్లా కలెక్టర్లతో deputy CM Bhatti Vikramarka video conference అయితే నిర్వహిస్తున్నారన్నమాట. సో మీరు చూడొచ్చు, ఇక్కడ మీరు చూసుకుంటే రాష్ట్రంలో మహిళా సాధికారత ప్రధాన ఉద్దేశంతో ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఇంధన శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖల ఒప్పందం కుదిరిందనమాట. జిల్లాల వారీగా ప్రగతిని అంచనా అయితే వేస్తూ ఉన్నారు. మహిళలు ఆర్థిక సాధికారత సాధిస్తే వారి ఎదుగుదలకు అవకాశాలు ఏర్పడతాయని బట్టి అయితే తెలియజేశారన్నమాట. కొత్త విద్యుత్ పాలసీ, ఇంధన గ్రామీణ అభివృద్ధి శాఖల మధ్య గత సంవత్సరం నవంబర్ 19న జరిగిన ఒప్పందాన్ని జిల్లా కలెక్టర్లు ఉపయోగించుకొని ముందుకు వెళ్లాలని సూచించారు. మహిళలకు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు కూడా అందుబాటులోకి తెస్తున్నామన్నారు. పెద్ద మొత్తంలో డబ్బు మహిళా సంఘాల చేతులకు అయితే వస్తుందని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగిందనమాట.